హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరూ ఎట్లు ఫ్రెండ్స్, మీ అందరూ మంచిగా ఉండాలి, అందరూ నేను ఉండాలి అయితే కోరుకుంటున్నా. సో బ్లాగ్ అయితే ఈరోజు తమ్ముడైన అయితే చూసారు కదా, మా ఇంట్లో ఒక కొత్త వస్తువు అయితే వచ్చింది, అదేందో చూపిస్తా. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైం అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక మా పిల్లలు అయితే స్కూల్కి వచ్చారు. మా పెద్దోడు అయితే ఇక రాగానే మమ్మీ నాకైతే ఛాయ్ కావాలని చెప్పిండు. ఇక ఫస్ట్ అయితే సాయంత్రం అయినాక ఛాయ్ తాగానైతే ఏ పని కూడా చేయాలనిపించింది నాకైతే. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది అయితే చెప్పుర్రి. ఇంక ఇక్కడనైతే ఇక నేనైతే ఛాయ్ అయితే పెట్టేసిన. ఇప్పుడైతే ఛాయ్ తాగాలి. ఇక ప్రొద్దున్నైతే అన్నము కొంచెం ఉంది, కర్రీ కూడా కొంచెం ఉంది. ఇంకా బీరకాయ కర్రీ వండిన. మా నాన్ననైతే పత్తకూర అండి, పత్తకూర అంటే మీకు తెలుసా, కామెంట్ చేయరు. ఇక పత్తకూరనైతే వండిన డాడీ కోసమని. ఇక మా కోసం అయితే ఇక పప్పు అనేది మనం వేసుకోవాలి, ఎందుకంటే ఇద్దరికి అలా అంటే సరిపోదు కదా, అడ్జస్ట్ ఎంత అడ్జస్ట్ చేసుకున్నా అని. సో పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదైనా కొంచెం ఎక్కువనే ఉండాలి, అందుకోసమే ఇక మా కోసం అయితే మనం వండుకోవాలి. ఇప్పుడైతే ఛాయ్ తాగేసి ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడుర్రి, లాస్ట్ వరకు చూడుర్రి. ఆ సర్ప్రైజ్ ఏంటిది అనేది అయితే చెప్తా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి. కొత్త వస్తువు వచ్చిందని అయితే చెప్పింది కదా, అది ఇస్తా. అంటే ఇదే మా ఇంట్లోకైతే వచ్చిన ఒక వస్తువు అయితే అసలు మాది కాదు, మా సిస్టర్ వాళ్ళది. సో దీని ప్రాబ్లం కూడా చెప్తా, ఏంటి అనేది అయితే చెప్తా చూడండి. మొన్ననే అయితే డిష్ కనెక్షన్ అయితే వేయించినాము, డిష్ కనెక్షన్ చేయించినాము. అయితే దీని విషయం చెప్పాలంటే ఇది రిపేరింగ్ టీవీ, అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తీసుకొచ్చినాము. మా దగ్గర అంత, మీ దగ్గర అంత బడ్జెట్ ఎక్కువ అని అనుకుంటారు కావచ్చు, చెప్తా. మా సిస్టర్ వాళ్ళది, వాళ్ళకైతే ఆల్రెడీ ఒక టీవీ ఉండే, అందంగా ఇది కొంచెం రిపేర్ ఉందని చెప్పి రిపేర్ చేయించిరట, నడిపించుకురట, నడిచిందట. సో నడవంగా కూడా ఇక మా బావనైతే ఇంకా వేరే టీవీ అయితే తీసుకొచ్చినట వాళ్ళ మేడం వాళ్ళు ఇస్తే తీసుకొస్తే ఇక వాళ్ళకు ఇక అదే టీవీ అయితే యూజ్ చేసుకున్నారట. అందుకోసమే మాకైతే ఇంట్లో టీవీ లేక ఒక ఆరు ఏడేళ్ళు అవుతుంది, ఇప్పుడు కాదు. చిన్న టీవీ ఉండే, అదైతే పలిగిపోయింది. అప్పటికిప్పటికి మా ఇంట్లో టీవీ లేదు, ఇక కొనుక్కున్నంత బడ్జెట్ కూడా లేదు. ఇక మంత్లీ మంత్లీ డబ్బులు కట్టాలి, ఇక ఎందుకు తీయు అన్నట్టు ఇక మేము అడ్జస్ట్ అయినాం. ఇక మా డాడీ ఒక్కడే ఉంటాడు, ఇంకా మేమైతే ఫోన్ చూసుకుంటూ వెళ్తాము. ఇక ఎంతైనా కొంచెం టీవీ ఉంటే వేరు ఉంటుంది కదా అని చెప్పి మేమైతే కొనుక్కోలేము. మీ దగ్గర ఎన్నో పైసలు ఉన్నాయి లేవని అంటావు కదా అని మీరు అనుకుంటారు, అందుకే చెప్తున్నా. మా దగ్గర అంత బడ్జెట్ అయితే లేదు, కొనుక్కోలేదు. కానీ ఇక మా సిస్టర్ వాళ్ళు అయితే ఇక వట్టిగా ఉందని చెప్పి తీసుకొచ్చినాము. ఇక ఫిట్ చేసినాము, డిష్ వైర్ అయితే కనెక్షన్ చేయించినాము. కానీ దీని విషయం ఏంటంటే చెప్తా, ఇగో కనెక్షన్ చేసే వరకు ఈడ ఒక పక్క మొత్తం డిసిప్లిన్ అయింది, మొత్తం లైన్స్ వస్తున్నాయి. ఇక అదైతే ఖరాబ్ అయింది, అలా రిపేర్ అయిందే కదా, ఇక ఏదో నడిచిన రోజులు నడుస్తుంది. అదైతే రిపేరింగ్గా ఉంది. ఒక గంట సేపు బొమ్మ వస్తుంది మంచిగానే, గంట సేపు బొమ్మ వచ్చినాక మళ్ళీ దానికి అదే ఆగిపోతుంది, నడుస్తలేదు. ఇక మళ్ళీ కట్క ఆన్ చేసి మళ్ళీ కట్కెత్తే ఇక అప్పుడు ఆన్ అవుతుంది. ఇక మళ్ళీ మా దురదృష్టవశాత్తు ఏంటంటే ముచ్చట, దీని డిష్ వైర్ కనెక్షన్ చేసి నాలుగు రోజులు అవుతుంది. ఇప్పటికి కూడా ఒక వన్ అవర్లో చాలా అవుతుంది అని చెప్పిర్రు. త్రీ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది. ఇప్పటికి కూడా డిష్ కనెక్షన్ అనేది ఇంకా రాలేదు. ఛానల్స్ అయితే అత్తలేవు, ఒకటే ఛానల్ వస్తుంది. ఇక ఇట్లుంది ఫ్రెండ్స్ ఇక మా సిచ్యువేషన్ అయితే. ప్రస్తుతానికి అయితే ఇక మా ఇంట్లోకి అయితే ఇక ఇది ఇది ఎంత పాతదైనా కానీ ఇక మన ఇంటికి వచ్చినప్పుడు అది కొత్తదే. ఇక లేకపోతే అదొక హ్యాపీనెస్. ఇక ఉన్నోళ్ళకు ఉంది కదా అనిపిస్తుంది, లేని వాళ్ళకైతే ఆ మా ఇంట్లోకి వచ్చింది అలా ఒక పెద్ద వస్తువు లెక్క మీ అందరికీ ఇళ్ళల్లో ఉండే ఉంటుంది. కానీ ఇక మాకైతే లేదు కాబట్టి అదొక చిన్న హ్యాపీనెస్ మీతో మీతోనైతే షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఇక ఛానల్ విషయానికి వచ్చే వరకు అయితే ఒకటే ఛానల్ వస్తుంది, అది కూడా హిందీ ఛానల్ వస్తుంది. ఇక పక్క పొంట అయితే మొత్తం ఇక డిసిప్లే అయింది, గీతలు గీతలు వస్తున్నాయి చూసిర్రు కదా. ఇంక ఇదైతే ఇక నడిచిన రోజులు నడుస్తుంది, ఏం చేయలేము. ఇక వైర్లు అయితే మొత్తం కిందికి ఉన్నాయి. ఇక మా చిన్నోడైతే ఊకే వైర్ల కాడికే పోతుండు, కటక బంద్ చేస్తున్నాడు, ఏస్తున్నాడు. దానికైతే గింత భయం అనేది వైర్లు అంటే. ఇక చి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక కిందికి ఉన్నాయని కొంచెం భయం అవుతుంది. ఇక వాటికైతే ఏమన్నా సెట్ చేయాలి వైర్లకైతే, ఏమన్నా సెల్ఫ్ లాంటిది ఏమన్నా ఉంటే బెటర్ ఉండు. ఈ వైర్లు అయితే కిందికి ఉన్నాయి కదా, అందుకోసమే వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే వెనకాల టీవీలో సౌండ్ వస్తుంది కదా అని చెప్పి ఇక మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే మాట్లాడుతున్నా. ఇక ఇట్లుంది ఫ్రెండ్స్. ఇక ఇంకా కొత్తది అయితే పాత అయితే మనకు నడితే అంతే. ఇక ఇప్పుడైతే ఇక కిచెన్లోకి అయితే వచ్చేసిన, వంటనైతే చేయాలి కదా. ఏమేం చేసిందో చెప్తా. అసలు నేనేమనుకున్నా అంటే పెద్దోడైతే మా పొద్దున్న నుంచి మమ్మీ సేమియా చేయి సేమియా చేయి అన్నాక సరే తీ సేమియానైతే చేస్తా అని చెప్పి ఇక పాలు అవన్నీ అయితే రెడీ చేసుకున్నా. కానీ అప్పుడే నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే ఇంకా ప్రొద్దున కర్రీ ఉందని చెప్పిన కదా బీరకాయ కర్రీ, ఇక మాకైతే పప్పు వేసుకున్నా. ఇక పప్పు ఉంది అందులోకైతే ఇక చపాతీలు చేద్దాము, ఇంకా మళ్ళీ సేమియా ఎందుకు అనిపించి ఇంకా నేనైతే ఇక సేమియా చేయలేదు. కానీ ఇక లాస్ట్కి అయితే ఇక అనుకోకుండా ఇక రొట్టెలు అయితే వేసిన. పప్పు ముద్దపప్పు మా రొట్టెలున్ను పప్పు కాంబినేషన్ అయితే మస్తు ఉంటుంది. చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత మంచిగా ఉంటుంది. నాకైతే ఇష్టం, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మా పెద్దోడైతే హోంవర్క్స్ రాసుకుంటుండు, గణపతి కాడికి పోదామని ఉర్రుతుండు. ఇక తినబెట్టేసి అయితే ఇంకా అక్కడికైతే పోవాలి. ఇంతే ఫ్రెండ్స్, vlog అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ వేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అసలు మర్చిపోకుర్రి. ఓకేనా friends, thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. బాయ్.